తెలుసుకోవడానికి చాలా కారణాలు చెప్పగలిగే ఒక ఆయన. ఆయనతో live అంటే మామూలుగా వీడియో చేద్దాం అనుకున్నాను. సరే live కుదిరింది కాబట్టి live చేస్తున్నాను. ఆయన ఎవరో కాదు, మా ఆయనే. సో అసలు చావు గురించి, సూసైడ్ గురించి ఆయన ఏమనుకుంటున్నారో మనకు చెప్తారు అనుకుంటున్నాను. నేనైతే ఇలా ఉంటుంది వీడియోలో, మీ గురించి చెప్పాలా అని చెప్పా. నాకు కూడా తెలీదు కొత్త, అంటే ఏం చెప్తాడు అనేది వినడానికి. బట్ ఏం జరిగింది అని అయితే నాకు తెలుసు. సో చూద్దాం. వచ్చిందే UNiSUCCESSFUL వచ్చిందే, ఇంకా రాలా, స్టార్ట్ అవ్వలే, వస్తుంది. సరే అది వచ్చే లోపల నువ్వు చెప్పు. అక్కడేమో స్టార్ట్ అయినట్టే వచ్చింది నాకు.
హ్మ్.
నువ్వు నేను అందరికీ ఏం చెప్పానంటే,
హ్మ్.
నాకు తెలిసినంత వరకు చాలా వరకు అదే ఆ ఛానల్ లింక్ నాకు వాట్సాప్లో పంపిలా, నేను కూడా చూస్తాను అసలు ఏ ఛానల్లో పెట్టేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఛానల్ లింక్ యూట్యూబ్లో పంపి. సో నేనేమన్నానంటే మా ఆయన చాలా
హ్మ్. హ్మ్.
విజ్జి లక్ష్మి.
హ్మ్.
నేనేం చెప్పానంటే మా ఆయన చాలా ఇది అంటే చాలా స్పోర్టివ్, ఆయన్ని చూసి మనం తెలుసుకోవాలి, నేర్చుకోవాలి అని చెప్పా.
హ్మ్.
సో అదేందో నాకు తెలిసినంత వరకు నువ్వు చాలా డబ్బులు పోగొట్టావు కదా, నువ్వే చెప్పులే.
హ్మ్.
నేను అడిగి నువ్వు చెప్పినట్టుంటే ఇంటర్వ్యూ లాగుంటే చూసి చెప్పు.
ఇప్పుడు నన్ను ఎందుకని ఈ తలకాయ
కొంచెం గట్టిగా మాట్లాడితేనే వినిపిస్తుంది వాళ్ళకి, లేదంటే లే.
ఎనబడకపోతే పోయినారులే వాళ్ళు నాకేమన్నా డబ్బులు ఇస్తున్నారా లేకపోతే ఇంకేదన్నానా చెప్పు.
అట్టంటే అది పోతుంది, నువ్వు
ఏది పోతుంది తల్లి?
జనాలకి ఇంట్రెస్ట్ పోతుంది.
వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే నేను చెప్పినప్పుడు వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండాలి.
నువ్వు చెప్తా ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే చూస్తారా, ఇంట్రెస్ట్ లేకపోతే లే.
ఇప్పుడు ఏం చెప్పాలి మీకు? తిన్నారా? తిని తొంగుకున్నారా? చెప్పు తల్లి.
అవి కాదు, మామూలుగా ఇప్పట్లో చిన్న మార్కులు తక్కువ వచ్చినాయని, చదువులో వేస్ట్ అయిపోయినామని, డబ్బులు సంపాదించట్లేదని, బిజినెస్లో లాస్ అయిపోయినామని, లేదంటే
ఉమ్, ఉమ్. ఓహో! ఇవన్నీ అయిపోయినాయి, నా జీవితం కూడా అయిపోయింది, ఏ బావిలోనో నీళ్ళు లేని బావిలో దూకేద్దాం అనే ఆలోచనలో ఉండే వాళ్ళకి సామని చెప్పాలా?
ఆహా
ఆ?
అది కాదు, మామూలుగా ఇప్పుడు ఒక మార్కు పోయిందని
ఉమ్. నాకు ఏం తెలియదు, నన్ను ఈడ వచ్చి కూర్చొని పెట్టింది చెప్పమని. చెప్పు.
<chuckles>
దాన్ని గిల్లుదులే మళ్ళీ చెప్పు.
నువ్వు ఇట్ట చేస్తే నాకు ఇంట్రెస్ట్ పోతుంది ముందు అసలు అనవసరంగా.
చెప్పు తల్లి, ఏం చెప్పాలి చెప్పు.
ఏం చెప్తావా? I love you చెప్పు, ఇంకేం చెప్తావా? నేను అడిగేదేంది సీరియస్గా, నువ్వు చెప్పేదేంది? నేనేమంటున్నానంటే జనాలు చాలా వరకు ఊరికే చచ్చిపోదాం ఊరికే చచ్చిపోదాం అనుకుంటా ఉంటారు.
ఉమ్,
చిన్న ప్రాబ్లం వచ్చినా, ఒక 10 రూపాయలు పోగొట్టుకున్నా చచ్చిపోదాం అనుకుంటారు.
అవును. ఉమ్,
ఓ ప్రేమించిన అమ్మాయి వదిలేసి వెళ్ళిపోయినా చచ్చిపోదాం అనుకుంటారు.
ఉమ్,
పెళ్ళాం టార్చర్ చేసిందని చచ్చిపోదాం అనుకుంటారు కాదు, ఆల్రెడీ చచ్చిపోయారు. అలా చాలా జరిగినాయి.
ఉమ్,
ఒక ఆయన బైక్ కొనిలేదని ఒక వాళ్ళ నాన్న స్టూడెంట్ చచ్చిపోయాడు.
ఉమ్.
మార్కులు తక్కువని ఇంకొకరు చచ్చిపోయారు. నారాయణ, చైతన్య ఇలాంటి కాలేజీల్లో కూడా పిల్లలు చనిపోతున్నారని చూస్తున్నాం.
అవును. నేను ఎన్ని ఇంటర్వ్యూలకి వెళ్తే నన్ను తీసుకొచ్చి ఈడ కూర్చోబెట్టి నన్ను అనేస్తున్నావు.
నేను ఇంటర్వ్యూలు అని చెప్పలా,
ఆ,
నువ్వు మామూలుగా నాకే చెప్పు, అక్కడ కెమెరా చూసి చెప్పబల్లి, నాకు చెప్పు.
ఉమ్,
నువ్వు మామూలుగా చచ్చిపోవాలి అని అనుకునేంత కష్టాలు నీకున్నాయి నాకు తెలిసినంత వరకు.
ఉమ్. నాకైతే ఏం లేవు కష్టాలు అయితే ఏం అయితే.
నువ్వేం చదువుకున్నావు?
నేను బీటెక్ మధ్యలో ఆపేసా. 22 సబ్జెక్టులు రాసా, 2 ఫెయిల్, 2 పాస్ అయినా మిగతా ఫెయిల్.
ఎన్ని పాసు?
22 సబ్జెక్టుల్లో <coughs> 19 మాత్రమే ఫెయిల్ అయినా, మిగతా పాస్ అయినా.
ఉమ్. ఆడ ఉమ్. రెండా మూడా?
మూడో రెండు అవి కూడా గుర్తులే.
మూడు పాస్ అయినావు.
మూడు కాదులే, రెండేలే. 19, 21, 22 కాదు.
ఆహా. సరే, రెండు పాస్ అయినావు.
ఉమ్.
మళ్ళీ ఎంత శాలరీ నీకు నెలకే?
నెలకు 70,000 తెచ్చుకున్నాను. 40,000 తల్లి.
ఒక నెల తెచ్చింది కాదు, ఓవరాల్గా.
ఓవరాల్గా అంటే
ప్రస్తుతం అయితే జెప్టో డెలివరీ చేస్తున్నావు కాబట్టి కొంచెం డబ్బులు వచ్చింది. బట్ మామూలుగా అయితే ఆ పెట్రోల్ ఖర్చులు అయ్యి ఇయ్యి పోతే ఒక 12,000 మిగులుతుంది అనుకో నెలకి.
వారానికి, నెలకి కాదు, వారానికి 10,000 మిగులుతుంది.
ఏ
8,000 ఈజీగా మిగులుతుంది.
నువ్వు చెప్పుకో, ఏమి 80,000 అని కూడా చెప్పుకో మామూలు.
రైడర్స్ కూడా చూస్తుంటారు, చెప్తారు, కామెంట్ పెడతారు చూడు, వారానికి ఎంత మిగులుతుంది.
ఆ! పెట్టని. జెప్టో రైడర్స్‌కి ఎంతొస్తుందో వారానికి, నెలకెంత వస్తుందో మీరు తెలిసినోళ్ళుంటే కామెంట్ చేయండి. తెలియనిదేముంది దీంట్లో.
ఉమ్, చెప్తాను.
నువ్వు అబ్బా! అది కాదు. నీకు 19 సబ్జెక్టులు ఫెయిల్ అయినాను, మధ్యలో వదిలేసాను అన్నావు.
అవి కాదు,
సరే, రొయ్యల చెరువు పెట్టాను అన్నావు కదా! ఎన్ని లక్షలో చెప్పు.
అవన్నీ అవి చెప్తే నమ్మరు వాళ్ళు. కానీ
వాళ్ళు నమ్మినోళ్ళు నమ్ముతారు. మంచోళ్ళు నమ్ముతారు. నువ్వు అబద్ధం.
అవి కాదు ఇప్పుడు మ్యాటరు.
హ్మ్.
ఇప్పుడు ఏంది, చావు ఏదన్నా ఫెయిల్ అయితే చావాలా బతకాలనా?
హ్మ్. హుహు.
ఇప్పుడు చాలా మంది ఒక మార్కు పోయినందుకు, ఒక సబ్జెక్ట్ పోయినందుకు, ఒక డబ్బు పోయినందుకు చచ్చిపోతారు.
అవును.
అలాంటి వాళ్ళందరూ ఈ మనిషిని చూసి స్పోర్టివ్గా తయారయ్యి బ్రతకడం నేర్చుకోవాలి. ఎందుకంటే మహానుభావుడికి అంటే తప్పుగా అని కాదు, గొప్పోడే. ఎన్ని సబ్జెక్టులు పోయినా చెరువులు గుంట పెట్టి దాదాపుగా ఎన్నో లక్షలు నష్టపోయినారు.
తమాషా.
తమాషా కాదు, ఏమి కాదు, ఇది నిజమే.
నేను మంచి అసలు 10th కూడా పాస్ అవ్వాల. సో నన్ను చేసుకున్నది ఆ అమ్మాయి. ఏ బయలుదేరి పనికో దేనికో పోతావంటే చూసి చేసుకుంది కానీ చెప్పు.
అయ్ కామెడీలొద్దు, కామెడీలొద్దు, నిజాలు మాట్లాడుకుందాం.
live. హ్మ్. హ్మ్.
చెప్పు. అట్టయినా కూడా నువ్వంత డబ్బులు చెరువులు గుంటలో ఎంత పోగొట్టావు దాదాపు?
హ్మ్. ఎంతో 30,00,000.
ఎంత? 30 లక్షలా?
హ్మ్. మనది కాదు కదా! మా అబ్బది కదా!
ఎవరిదైతే 30 లక్షలు పోగొట్టినావు.
హ్మ్.
డబ్బులు బాయా, చదువు బాయా, పెళ్ళాం నిన్ను టార్చర్ పెడుతుందే, మంచిగా ఉంటుందా?
మనం అనుకుంటే అది టార్చర్ అవద్ది. అనుకోకపోతే అది మంచిగా.
మంచిగానే ఉంది. సరే, అది కూడా టార్చరు. అయినా సరే నువ్వు ఇంత బాగా బతుకుతున్నావు, సంతోషంగా ఉన్నావు. నీకెప్పుడు చచ్చిపోవాలనిపించదా?
నాకెందుకు అనిపిస్తది?
హ్మ్.
నేనెప్పుడు కష్టపడే బతికా.
హ్మ్.
దొంగతనం అన్ని పనులు చేశా.
హ్మ్.
కానీ కావాలని కాదు కదా!
ఇంట్లో చేస్తే అదేం దొంగతనం అనరులే. నీ డబ్బులు నువ్వు తీసుకుంటే గాని నిజం అనుకుంటారు.
హ్మ్.
అమ్మో! మహానుభావుడికి దొంగతనం గూడా ఉందని. అంత ధైర్యం అయితే లేదు.
అన్నీ కష్టపడ్డానులే. ఏ రోజు సుఖపడింది లేదు.
హ్మ్.
సో, నాకు హ్యాపీయే.
హ్మ్.
అంతకు మించొస్తే కొద్దిగా హ్యాపీ.
హ్మ్.
రాకపోయినా హ్యాపీ. దాంట్లో నేను అన్నీ లైట్ తీసుకున్నాను.
సో, ఫస్ట్‌ది లైట్ తీసుకోవడం మొదలుపెట్టాడు. తక్కువ ఎక్స్‌పెక్టేషన్స్. అసలు నువ్వు చచ్చిపోవాలని ఎప్పుడు అనుకోలే 30,00,000.
నేనెందుకు అనుకుంటాను? ఇప్పుడు 50,00,000 అప్పున్నా కూడా తీర్చేసే టాలెంట్ నాకుంది.
హ్మ్.
ఒక సంవత్సరం నా జోలికి ఎవరు రాకపోతే నేను తీర్చేస్తా.
హ్మ్.
అదెట్టో మీకు కూడా కావాలంటే నాతో పాటు రాండి. వాట్సాప్ నెంబర్ పెడతా. మీకేమన్నా అప్పుంటే నేను ప్లాన్ ఇస్తా.
హ్మ్.
<laughs> పెట్టుబడి కొంత ఎత్తుకోరండి.
హ్మ్.
రారెవరు.
<chuckles>
అది ఉంటే ఏడెందుకుంటావు యూట్యూబుల్లో అంటారేమో.
అది. సరే గాని నెక్స్ట్ విషయం ఏంటంటే చచ్చిపోయే వాళ్ళకి నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
హ్మ్. చచ్చిపోండి అని చెప్తా. చెప్పబాకండి, చచ్చిపోండి.
హ్మ్.
<laughs> అంతే.
నీలాంటోడితో మాట్లాడడమే ఫస్ట్ తప్పు. లైవ్‌లో మాట్లాడడం సెకండ్ తప్పు. నేను ఒకటి చెప్తాను. మామూలుగా ఈ లైవ్ ఇప్పటితో ఆపేస్తాను. అయితే విషయం ఏంటంటే, మా ఆయన నాకు ఎందుకు అంత ఇదంటే, అంటే ఇష్టము.
ఆడెవరు చూడట్లేదులే.
చూడడం లేదులే.
వాళ్ళెవరు చావరు.
<laughs>
చచ్చేవాళ్ళు వచ్చేది దీంట్లో.
అట్లా కాదురా సామి. మామూలుగా నేనేమంటా, చాలా మంది చిన్న చిన్న దానికే డిప్రెషన్‌లోకెళ్ళిపోయి ఏదో ఒక ఎక్స్‌ట్రీమ్ నిర్ణయం తీసుకుంటా ఉంటారు. కానీ ఎంత లాసొచ్చినా మనం బ్రతికి సాధించాలా అని ఒకటుండాల. మనం మనల్ని నిరూపించుకోవాలా, ఛాన్స్ వచ్చేదాకా వెయిట్ చేయాలా అని ఉండాల. అది ఇతనిలో చాలా ఉంటది. మామూలుగా నేను చాలా అంటే ఈజీగా చచ్చిపోదాం అనుకుంటా.
హ్మ్.
చిన్న చీమ కుట్టినా ఛీ! ఈ నొప్పి భరించడం కంటే చచ్చిపోవడమే బెటరు అనిపిస్తది. రెండోదేంటి, అంత టాలెంట్ ఉండి ఏదో ఒకటి చేసుకోగలిగి కూడా నేను చేయలేనేమో అని వెనకడుగేస్తా ఉంటా. ఈ మనిషి అలా కాదు. ఏదైనా సరే కష్టమో, నష్టమో ధైర్యం చేసి ఆ పనిలోకెళ్ళడం, పని చేయడం చేస్తాడు. రెండో విషయం వచ్చేసి ఎప్పుడు కూడా చచ్చిపోవాలి అనుకోడు. అది ఎంత పెద్ద పామే కరిసినా, ఇంకొకటే జరిగినా సూసైడ్ అనే ఆలోచనే రాదు. అందుకని నాకిష్టము. సో, ఈ మనిషిని చూపించి live చేయడానికి గల కారణం ఏంటంటే, నేను ఒక సంవత్సరం, 1.5 సంవత్సరం క్రితమే చెప్పాను. తనతో ఒక వీడియో చేయాలని ఉంది అని. అది ఇప్పుడు సరదాగా టైం ఉంది కదా అని చేశాను. చదువు లేదు, డబ్బులు సరిగా రావు, చాలా కష్టపడి పని చేయాలి, ఇంట్లో పెళ్ళామా టార్చరు. అయినప్పటికీ దేనికి వెనకడుగేయకుండా, భయపడకుండా ముందుకు పోతానే ఉంటాడు. చేస్తామా చెయ్యమా సెకండరీ, చెయ్యాలి అని నిర్ణయం తీసుకొని వెళ్ళిపోతా ఉంటే ఎప్పటికో ఒకటి కాలం కూడా కలిసి వస్తుంది. మనం బ్రతికిన దానికి ఒక ఉపయోగం ఉంటుంది. ఎందుకు కామెంట్ రాలేదా?
కామెంట్లు అలానే వస్తాయి.
జీవన్
సజీవ్.
జీవన్ రెడ్డి అనుకుంటా.
హ్మ్.
వెరీ ఇన్స్పిరేషనల్ అండి. ఇద్దరు ఎప్పుడు ఇలాగే బాగుండాలి మీరు. తప్పకుండా బాగుండడానికి ప్రయత్నం చేస్తాము, మరి మన చేతుల్లో లేదు కదా. సో చేతులు బాగా తిప్పుతుందనే కదా చూస్తున్నావా? ఏమన్నా చెప్తావా?
నాకేమి లేదు. వాళ్ళకన్నీ తెలుసు. మనం చెప్పినా ఇనరు. కాకపోతే కాలక్షేపానికి అలా అలా వచ్చి వెళ్తా ఉంటారు.
వాళ్ళు వచ్చారా వెళ్ళారా అది పనిగా పనిగట్టుకొచ్చి చూసారా, అవి మనకు అనవసరం. మనకు టైము ఒక వేదిక ఉంది, చెప్తే వాళ్ళు వినగలరు కాబట్టి చెప్పు.
ఏం చెప్పాలి? అడగమని ఏమన్నా అడిగితే నేను చెప్తా. నువ్వు అడిగితే అడుగు చెప్తా.
నిన్ను ఏమని అడగాల, ఏం అడగాల?
ఏం అడిగితే అది చెప్తా. చెప్పు.
ఇప్పుడు చాలా మంది సూసైడ్ గురి చేసుకో చచ్చిపోతారు కదా, స్కూలు కాలేజ్ పిల్లలు, వాళ్ళ గురించి ఏమంటావు?
హ్మ్. అవును. మంచిదే.
ఇదిగో నిన్ను నీతో చేస్తే నన్ను జైల్లో పెడతారు. సరే అయ్యా, సరే జీవన్. అలానే చూసిన వాళ్ళందరికీ కూడా ఇలాంటి మనుషులమే బ్రతికేస్తున్నాము, ఏమీ తెలివి తలా తోక లేక. మీలాంటి చాలా గొప్పోళ్ళు, అన్ని తెలిసిన వాళ్ళు, ఏదో టైం కలిసి రాక డబ్బులు పోగొట్టుకోవడమో, మనుషులు దూరం పెట్టడమో జరిగి ఉండొచ్చు. సో కొన్ని రోజులు వెయిట్ చేస్తే ఈ బ్యాడ్ టైం అన్నది జరిగిపోతుంది. గుడ్డా బ్యాడా టైం అన్నది, కాలం అన్నది కదిలిపోతూనే ఉంటుంది. కాబట్టి చెడు పరిస్థితిలో ఉన్నా కూడా ఈ కాలము కదిలిపోయి మీకు మంచి కాలం వస్తుంది. సో వచ్చేదాకా మనం వెయిట్ చేస్తే దానికి ఉన్న మంచిని మనం ఎంజాయ్ చేస్తాం. లేదు చెడుతోనే మనం ఆగిపోతే రాబోయే మంచిని మనం చూడలేము. సో UNiSUCCESSFUL ఛానల్లో మనము మ్యాక్సిమం ఇలా చావుల గురించే మాట్లాడుకుంటాము. మీరు ఎవరైనా సూసైడ్ చేసుకుని చచ్చిపోయిన
చేసుకున్నోడిని ఎందుకు చేసుకోండి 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 అంటావు?
<laughs>
వాడెవడు చేసుకున్నాడు లేదు.
ఆడ చేసుకునే వాళ్ళు ఉన్నా లేకపోయినా మనం చెప్పాలా?
<coughs> ఆ! సరే. అవును. కరెక్ట్.
నువ్వేమంటావా? వాళ్ళు ఎట్టా చేసుకోరు, నువ్వే.
వాళ్ళకి ఆలోచన లేని వాళ్ళకి నువ్వు ఆలోచన పుట్టిస్తున్నావు, పుట్టిస్తున్నట్టుంది నాకు.
<chuckles>
ఒక ఆలోచన ఎంత ఎంత దానికైనా దారి తీస్తది.
అదే అందుకే నేను
అది ఏ ఆలోచన? సూసైడ్ చేసుకోబాకండి, చేసుకోబాకండి అంటే అసలు ఏముంది అందులో అని ఆహా!
<laughs>
తెలియనోళ్ళకి గూడా ఏందంటే, ఆ క్షణం బాధొచ్చినప్పుడు ఏందంటే, ఆ అక్క అందులో సూసైడ్ చేసుకోబాకండి, చేసుకోబాకండి అన్నది గదా! ఆ మైండ్‌లో అనేది అది సెట్ అవుద్ది.
చేసుకోబాకండి అంటే చేసుకోండి అని సెట్ అవ్వదు, కానీ మామూలుగా అయితే చేసుకోకుండా ఉండడానికే సెట్ అవుతుంది.
<chuckles>
అయినా ఈ రోజుల్లో మనం ఒకరికి చెప్పాల్సిన అవసరం లే. అంటే సూసైడ్ ఎట్ట చేసుకోలేదని ఇంతింత స్కూల్ పిల్లోడు వీడియో కూడా నేను ఒకసారి అప్లోడ్ చేశాను. ఏదో గవర్నమెంట్ బాయ్స్ హాస్టల్లో 6వ తరగతి పిల్లోడిని వాళ్ళ సీనియర్స్ టార్చర్ అంటే మీన్స్ ఇది చేయి అది చేయి అని పనులు చెప్తున్నారని వాడు అన్నంలో పురుగుల మందు కలుపుకొని తాగేశాడు. 6వ తరగతి పిల్లోడు.
హుహు.
ఎట్లా తెలిసింది? అక్క ఛానల్ చూస్తే తెలిసిందే.
అక్కలాంటి ఛానెల్ ఇంకోటి చూసుండదు.
<chuckles> ఈ రోజుల్లో సినిమాలు చూడడం, బయట అమ్మోళ్ళు మాట్లాడడం అన్నీ చూస్తున్నారు కాబట్టి వాళ్ళకి అన్నీ తెలిసిపోతున్నాయి. తెలియాల్సింది ఏంటంటే ఎలాంటి కష్టమైనా తట్టుకొని బ్రతకొచ్చు, బ్రతికి సంతోషంగా ఉండొచ్చు. దానికి ఎగ్జాంపుల్ ఇక్కడే ఉన్నారు. చాలా దరిద్రమైన పొజిషన్లో ఉండి కూడా పళ్ళు ఇంతింతేసుకొని నవ్వకుండా హ్యాపీగా ఉన్నారు అని.
నాకేం దరిద్రం అనిపియదులే, హ్యాపీ.
నిన్ను కాదు, నన్ను.
నీకేమో, నాకైతే హ్యాపీగానే ఉంది.
నువ్వు అదే హ్యాపీ, నేను నా గురించి చెప్తున్నా.
<coughs>
అదే విషయం.
చావాలంటే ఏం చేయాలి మామూలుగా?
ముందు బతకాల,
బతకలేకపోతే?
బతకాల, బతకలేకపోయినా బతకాల, చావలేకపోయినా బతకాల.
ఆ!
ఎట్టయినా సరే బ్రతికి నిరూపించాలా, లేదా బ్రతికి ఎంజాయ్ చేయాలా.
ఏం ఎంజాయ్ చేయాలి?
బ్రతుకుని ఎంజాయ్ చేయాలి.
అదే బతుకులో ఏం చేయాలి ఎంజాయ్ చేయాలి?
బ్రతకడమే ఎంజాయ్ చేయడం.
ఎలా బ్రతకాలి?
ఆనందంగా బ్రతకాలి.
ఎలా ఆనందం వస్తది? ఏం చేస్తే?
బ్రతికితే ఆనందం వస్తుంది.
ఆ 2 మాటలు తప్పితే ఇంకేమున్నదా జీవితంలో?
జీవితంలో బ్రతకడం కంటే ఆనందం కంటే ఇంకొకటి ఉండదు.
హ్మ్.
కానీ మనము ఆ జీవితంలో సక్సెస్ సంపాదించడం అనే రెండు మాటలతో
సక్సెస్ అంటే ఏందసలు? సక్సెస్ అనేదే లేదు.
ఇంకేముంది?
జీవితంలో వెళ్తా ఉంటే అదే సక్సెస్.
అదే నేను చెప్పేది కూడా అదే.
సక్సెస్ లేదసల.
నేను చెప్పింది అదే. నేను సక్సెస్ ఉందని చెప్పలా.
<chuckles>
మనం బ్రతకడమే సక్సెస్. అంతే. అది నేను చెప్పా.
హ్మ్.
సో బ్రతికేం చేయాలంటే బ్రతకాలా, బ్రతికేం చేయాలంటే ఆనందించాలా, ఆనందిస్తూ బ్రతకాలా, బ్రతుకుతా ఆనందించాలా. దానికంటే ముందు మన ఛానల్కి లైకో సబ్స్క్రైబో చెయ్యాలా. ఊరికే అడిగాను. మన ఇదేమి పెద్ద మెయిన్
నాకేం సన్మానాలు అలాంటివి చేయగా ఇంత స్టూడియోకొస్తా.
సన్మానాల ఆగు చీపురు కట్ట అక్కడ ఎక్కడ ఉంది అంటే మనం వెరైటీ సన్మానాలు కదా చేసేది.
<chuckles> ఎవరు లేరు ఎళ్ళిపోయారు.
ఎల్లని మన దరిద్రం మాట్లాడుకుంటుంటే వాళ్ళకి ఎంత బాధలో ఉన్నారో, ఎంత పనుల్లో ఉన్నారో.
దయచేసి మీరు ఎక్కడన్నా నీళ్ళు లేని బావిలో గానీ, ఏడన్నా భోగి మంటల్లో గానీ దూకి అలాంటి పనులైతే చేయబాకండి. అలాంటివి చేసే ముందు ఒకసారి ఈ ఛానల్‌కి రండి. అక్క, ఫ్రెండు మీకు మోటివేషనల్ క్లాసెస్ ఇస్తది. ఒక హాఫ్ అన్ అవర్ వినిన తర్వాత మీరు నిర్ణయం తీసుకోవచ్చు. ఎటువంటి నిర్ణయం అయినా, ఎటువంటి సందర్భంలో అయినా మీరు రావచ్చు ఆ ఛానల్‌కి.
<laughs> సరే.
Thank you.
భలే మంచి మాట చెప్పావు. కానీ ఎందుకు నువ్వు చచ్చిపోవాలనుకో, ఆ ఒక్క మాట చెప్పు. ఫైనల్గా అదే నీ నుంచి కోరుకునేది.
నాకు చావంటే భయం. బతికి చూపించాలి. కాళ్ళు లేనోళ్ళే బయట రోడ్డు మీద అడుక్కొని తింటున్నారు వాళ్ళ. వాళ్ళు చావకూడదా? చావరు. బతకాలి, నిలబడాలి, వాళ్ళ బిడ్డల భవిష్యత్తుని బాగా చేసుకోవాలి. సో
నువ్వు చిన్నగా మాట్లాడితే వాళ్ళకి వినిపించదని.
నాకు వినబడుతుంది.
అయితే ఈ లైవ్ వల్ల నేను తెలుసుకుంది ఏంటంటే, ఇలాగ మాట్లాడడం ఇష్టం లేని వాళ్ళతో లైవ్ కానీ వీడియో కానీ చేయకూడదు, దెబ్బ అయిపోతాము.
చేయకూడదు, అయిపోతారు.
అందుకని నేనేం చేస్తున్నానంటే ఈ లైవ్ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఎలాంటి కష్టమైన సిచ్యువేషన్ అయినా ఓర్చుకొని ఉండండి. కష్టం.
ఒక హాఫ్ అన్ అవర్ ముందర మా అక్క ఛానల్కి వచ్చేయండి, అంతే కదా. చనిపోవాలనుకుని డిసైడ్ అయిన మీరు ఒక అరగంట మా అక్క క్లాసులు వింటే బాగుపడతారు.
అంతే.
తన వల్ల నేను కూడా బాగుపడ్డా. ఈ లైవ్ సందర్భంగా వాస్తవాలు ఇప్పుడు చెప్తున్నా. నేను ఒక 2 నెలల ముందర చావాలనుకున్నా పూర్తిగా. ఆమె UNiSUCCESSFUL channel చూసిన తర్వాత తల్లి.
హ్మ్. నువ్వు అబద్ధాలు చెప్పినా కూడా చాలా కామెడీగా ఉంది.
ఆమె ఛానల్ చూసిన తర్వాత నాకు జ్ఞానోదయం అయింది. సో
హ్మ్. నువ్వు చెప్పేయి తొందరగా.
ఇంకేం లేదులే.
అది ఆడేం లేదు. అదంతా ఉత్తి మాటలు. నేను అతన్ని చూసి ఇన్‌స్పైర్ అవుతా ఉంటాను. ప్రతిదానికి చచ్చిపోదాం అనుకుంటాను. ఇతనితో కంపేర్ చేసుకుంటే నా దరిద్రం ఎంత, సో, పర్లేదు ముందుకు వెళ్దాం అని. అలానే మీరు కూడా మా ఇద్దరిని చూసి ఇన్‌స్పైర్ అయ్యి వీళ్ళే బ్రతికేయగా మేమెందుకు బ్రతకూడదు అనుకోని మీరేదైనా ఒక ఛాన్స్ పోగొట్టుకుంటే ఇంకొక ఛాన్స్ వస్తది. దాన్ని పట్టుకోండి. అలానే ఈ మధ్య కాలంలో పెళ్ళాం వెళ్ళిపోయిందని, లేదంటే మొగుడు కొట్టాడని, లేదంటే ప్రియురాలు పో అనిందని, ఇలా ప్రతి దానికి సూసైడ్ చేసుకుంటున్నారు. అది ఎంతవరకు అవసరము? అలాంటి విషయాలకు కూడా చనిపోవడం అవసరమా? ఆవేశంలో రకరకాల నిర్ణయాలు తీసుకోవాలనిపిస్తది. నిన్న కూడా చూసాను.
అమృత సిద్ధి.
హ్మ్. ఓహ్! అమృత సిద్ధి గారు అలానేనండి. నిన్న కూడా ఒకటి చూసాను. అభి అనే ఆయన ఢీ డాన్సర్‌ని కావ్య అనే ఆమెని 5 సంవత్సరాల ముందు పెళ్లి చేసుకొని, ఇప్పుడేమో వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. కాబట్టి నువ్వు నాకొద్దు అనగానే తను ఒక వీడియో రిలీజ్ చేసింది. ఏమని? <clears throat> నన్ను ఇలాగా నా చావుకి కారణం అభి, నా చావుకి కారణం అభి అని జెప్పి, ఓకే. ఒకవేళ అతనే కారణం అయ్యుండొచ్చు. బట్ అలా మనం చనిపోతే అతన్ని ఏమైనా చేయగలమా? కొంతమంది దెయ్యాలయిపోయి అప్పుడు ఏడిపించొచ్చనుకుంటారు. ఇంకొంతమంది మనం ఇలాగ వీడియో రిలీజ్ చేస్తే పోలీసులు పట్టుకొని వాడిని జైల్లో వేస్తారు కాబట్టి, రెండోది, మూడోదేంటంటే అలాగా పబ్లిసిటీ వచ్చేస్తది గదా! వాడికి పబ్లిసిటీ మీన్స్ వాడు అందరిలో ఎదవైపోతాడు గదా! వాడు చేసిన తప్పు అందరికీ తెలుస్తది. ఇలా అనుకోని చనిపోతా ఉంటారు. బట్ ప్రపంచంలో ఎన్నో కోట్ల సమస్యలు అన్ని వార్తల్లో వస్తా ఉంటాయి. ఒకరోజు ఒక వార్త ఒక 10 నిమిషాలు వచ్చిందంటే అది మర్చిపోతారు జనం. తర్వాత కొత్త వార్తలోకి వెళ్ళిపోతారు. అలాంటప్పుడు మనకు అన్యాయం చేసిన వాళ్ళని ఎంతమంది గుర్తుపెట్టుకుంటారు? వాళ్ళు అన్యాయం చేశారు కాబట్టి మనం చచ్చిపోయాము అని, మనం చచ్చిపోవడం వల్ల మనకు అన్యాయం చేసిన వాడు జనాల్లో రోత అయిపోయి చచ్చిపోతాడనో, లేదంటే వాడికి శిక్ష పడతదనో అనుకుంటే అసలు అలాంటివి కుదిరే పనులు కాదు. కాబట్టి ఎవరి మీద కోపంతో ఎవరినో బెదిరించడానికో, లేదంటే ఆవేశంలో తొందరపడిపోయి ఇలాంటి నిర్ణయాలు తీసుకోకండి. కొంచెం ఆలోచించుకోండి. పోయినోళ్ళని వదిలేయండి. ఉన్నోళ్ళని బాగా చూసుకోండి. ఒకవేళ అందరూ పోయినా మనకంటూ ఉండేది మనముంటాం. మనకంటూ మన జీవితం ఉంటుంది. కాబట్టి దాన్ని కోల్పోకుండా మనం ముందుకు పోవాల. అది నేను చెప్తున్నాను. ఇంకా?
హ్మ్.
ఇంకేమన్నా చెప్తాను?
చెప్పాలి, అడిగితే చెప్తాను.
నిన్ను అడగనవసరం లే, నేను విన్న అవసరంలే. మనకంటూ ఎవరు పోయినా ఏది పోయినా మనం ఉంటాం. మనమన్నది మనకుంటే, మన ధైర్యం మనకుంటే మనం ఏదైనా సాధించుకోగలం. ఏదో ఒక రోజుకి మనం ఏంటో నిరూపించుకోగలం. ఇదే నేను చెప్పాలనుకుంటున్నాను. అలా నిరూపించుకోవడానికే బ్రతుకుతున్న ఈయనంటే నాకు కొంచెం అభిమానం ఆ విషయానికి. సరే చూద్దాం ఎప్పుడు నిరూపిస్తాడో, ఏమవుతారో, లేదా నిరూపించకుండా ఇలానే బ్రతికి చచ్చిపోయినా కూడా అలా బ్రతకడమే నిరూపించడం కాబట్టి నాకు సంతోషమే. ఇంతేనండి. మళ్ళీ రేపు ఎప్పుడైనా మరొక లైవ్లో కలుసుకుందాం. అప్పటి వరకు జయ శ్రీరామ, స్వస్తి. నువ్వేం చెప్తావా?
నేను ఒకటి అడగాలనుకున్నా.
అడుగు.
ఆడియన్స్ కానీ 100 మంది ఉంటే అడగచ్చు.
100 మంది ఉండాలంటే నువ్వు పెద్ద పేరు పెట్టుకొని ఈ మోటివేషనే నా పని అనుకుంటా తిరుక్కోవాలి. మనమేదో పార్ట్ టైం మోటివేషన్ ఇస్తున్నాం అనుకో. అడుగు, అడగాలనుకున్నదేదో.
కాదు, ఈ రోజుల్లో కర్రసామి నేర్చుకోవడం మంచిదా కాదా?
సరే ఉంటా.
నేను వెళ్ళిపోతున్నాను.
కర్రసాములు కత్తి సాములు అందరూ నేర్చుకోవాలి ఉన్నోళ్ళందరూ. సరేనండి, చూస్తున్న వాళ్ళకి, కామెంట్ చేసిన వాళ్ళకి అందరికీ కూడా జయ శ్రీరామ. ఉంటాను మరి.
బాగా చెప్పింది.